ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? చాలాసార్లు మన జీవితంలో మనము దేవుడు నా జీవితంలో ఒక అద్భుతము చేయలేదే, ఒక ఆశ్చర్యమైన కార్యమును చేయలేదే అని అనుకుంటూ ఉంటాం. ప్రభు మన జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించాలంటే మొదట మనము ఆయన మాటకు లోబడు వారమై ఆయన మాటను మనము వినేవారముగా ఉండాలి. చాలాసార్లు మనుషులు దేవునికే ఆజ్ఞాపిస్తూ ఉంటారు, నాకది చెయ్యి, నీ నాకు ఇది చెయ్యి, వారికి అది చెయ్యి, వీరికి అది చెయ్యి అని మనము ప్రార్థనలు ఎల్లప్పుడూ దేవునికి ఆజ్ఞల మీద ఆజ్ఞలను ఇచ్చుచూ ఉంటాం. అలాగనే ఇప్పుడు మనము దేవుని వాక్యములో ఒక సంభవాన్ని చూడబోతూ ఉన్నాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఆయన మీతో చెప్పునది చేయుడి అనెను. ఇక్కడ యేసు తల్లి అయిన మరియా కొందరు పనివారితో చెబుతున్నది, ఆయన మీతో ఏమి చెబుతున్నాడో దానిని చేయండి అని ఆమె చెబుతున్నది. కానా అనేటువంటి ఒక వివాహమునకు ప్రభు అయిన యేసు ఆయన శిష్యులు పిలువబడినారు కనుక ఆయన వివాహమునకు వెళ్ళారు. యూదుల యొక్క వివాహ కార్యక్రమం అనంతరము విందు భోజనము వారికి జరుగుతుంది. ఆ విందులో ప్రజలందరూ భోజనము చేసిన తర్వాత వారికి ద్రాక్షారసము ఇవ్వడము వారి యొక్క ఆనవాయితీ. ఆ కుటుంబస్తులు ఎంతమంది మనుషులను లెక్కబెట్టుకొని విందును ఏర్పాటు చేసినారో తెలియదు, కానీ వారికి ఇవ్వవలసిన ద్రాక్షారసము అయిపోయినది. వారికి ఏమి చేయాలో తెలియక యేసు తల్లి అక్కడ ఉన్నప్పుడు ఆమెతో, నీ కుమారునితో నీవు చెప్పి మాకు సహాయము చేయవచ్చు కదా అని ఆమెను అర్థించారు. ఆమె వేగముగా యేసు దగ్గరకు వెళ్ళి, ద్రాక్షారసం అయిపోయింది, వారికి సహాయము చేయమని ఆమె అడిగింది. అప్పుడు ప్రభువు, అమ్మా, నాతో నీకేమి పని, నా తండ్రి సమయము ఇంకా రాలేదని చెప్పాడు. వెంటనే ఆమె తన తప్పిదమును గ్రహించి అక్కడున్న పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పునది చేయుడి అని అన్నది. అవును దేవుని బిడ్డారా, మనము ప్రభువా నాకు అది కావాలి, నేను జ్ఞానవంతుని కావాలి, నాకు ఈ అప్పుల బాధ తీరాలి, నా నా శత్రువులు నా మీద చెలరేగకూడదు అని మీరు చెప్పండి, మీరు నాకు తోడుగా ఉండండి అని మనము ఆయనను విసిగిస్తూనే ఉంటామే. కానీ ఎప్పుడైనా ప్రభువా, ఇదిగో నీ దాసునైన నేను వినుచున్నాను, ఆలకించుచున్నాను, నీవు నాతో ఏమి చెప్తావో దానిని చెయ్యమని ప్రభుని మనము ఏనాడైనా అడుగుతామా? అలా అడగం. కానీ మనకు ప్రభు అన్ని చేయాలని ఏదో ఆయన మన ఇంటి పనివాడిగా, మన ఆజ్ఞకు లోబడేటువంటి బంటుగా ఆజ్ఞల మీద ఆజ్ఞలను వేస్తూ ఉంటాం. మరియమ్మ తన తప్పు తెలుసుకున్నట్టుగా మనము మన తప్పిదమును గ్రహించి, ప్రభువా మీరేం చేస్తారో చెప్పండి అని ఆయన ముందు మనము ప్రణమిల్లి అడిగేవారముగా ఉండాలి. ప్రభు వెంటనే అక్కడున్న పనివారితో అక్కడున్నటువంటి ఆరి ఆరు రాతి బాణల నిండా నీళ్లతో నింపమని ఆజ్ఞాపించినాడు. వారు వాటిని అంచులు మట్టుకు నింపగా ఆ నీరు ద్రాక్షరసమైపోయి మును మునుపటి ద్రాక్షరసం కంటే అది మధురమైన ద్రాక్షారసమని దానిని రుచి చూచిన వారందరూ సాక్ష్యం ఇచ్చినారు. ప్రభు మాట విన్నప్పుడు నీటికి రంగు వచ్చింది, నీటిలోనికి రుచి వచ్చింది. వారి లేమి తీరి వారికి ఆశీర్వాదము దీవెన కలిగింది. ఆయన మాటకు లోబడండి, మీ జీవితంలో అద్భుతములు వాటంతటవే జరుగుతాయి. ఆయన మాటకు లోబడండి, మీ వ్యాధి మిమ్మలను విడిచిపెడుతుంది. ఆయన మాటకు లోబడండి, మీ లేమి కలిమిగా మార్చబడుతుంది. ప్రభువా, నీ మాటను మేము వినిదమని సమర్పణతో ఆయన ముందు మనమందరము సాగిలపడుదాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడలను నీ మాటకు లోబడి జీవించువారిగా ఏర్పరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించు.